ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఈజిప్టు దై దేశమే వదిలిపెట్టి ఏరే దేశం వెళ్ళిపోయాడు. ఏరే దేశం వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ, ఆకలి అవుతుంది, ఆలోచిస్తున్నాడు. ఓ చెట్టు కింద కూర్చున్నాడు. నాకు ఏదన్నా ఉపాధి మార్గం తెరువు, నేను ఇప్పుడు ఆకలి అవుతుంది, నీ అవసరం ఎప్పుడూ ఉన్నవాడిని, ఇప్పుడు ఇంకా ఎక్కువ నీ అవసరం ఉంది, ఓ దైవమా నా కోసం ఏదైనా ఉపాధి మార్గం తెరువు అని చెప్పి ఆయన దువా చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు దైవాన్ని. విన్నారా ఈ స్టోరీ ఇంతకుముందు? వేడుకుంటున్నాడు. వేడుకుంటుంటే ఇంతలోనే చెట్టు కింద కూర్చొని గమనిస్తున్నాడు, చుట్టుపక్కల పశువులు కాసే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇటేపు చాలామంది మగోళ్ళు పశువులు కాసే వాళ్ళు ఉన్నారు, ఇటు కొంతమంది ఉన్నారు, అక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు పశువులు కాసే వాళ్ళు, ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు. వాళ్ళని గమనిస్తూ ఉండి వాళ్ళ దగ్గరికి పోయి అందరు పశువులకి నీళ్ళు దాపిస్తున్నారు, ఈ ఆడపిల్లలు దాపిట్లే, ఈ స్త్రీలు దాపిట్లే. అప్పుడు వాళ్ళ దగ్గర పోయి, ఏంటి మీరు పశువులకి నీళ్ళు దాపించట్లేదు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, వాళ్ళందరూ మగోళ్ళు ఉన్నారు, వాళ్ళు తాపించుకొని నీళ్ళు వాళ్ళ పశువులకి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము మా పశువులకి నీళ్ళు దాపియాలి, వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తారు, ఏలం చేస్తారని చెప్పి మాకు మేము లేటుగా దాపిస్తాం నీళ్ళంటే, మీకు అభ్యంతరం లేకపోతే ఈ మీ పశువులకి నేను నీళ్ళు తాపించి తీసుకురానా అని అడుగుతాడు. ఓకే అని అంటారు. నీళ్ళు తాపించి తీసుకొచ్చాడు, వాళ్ళకి అప్పచెప్పాడు. ఈ యొక్క పశువులు దొలుకొని వీళ్ళ ఇంటికి తొందరగా వెళ్ళిపోయారు. ఇలా తండ్రి ఇలా తండ్రి గారు కొంచెం వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆయన పిల్లలు తొందరగా వచ్చేసరికి ఈ ఆడపిల్లలు ఏంటమ్మా ఇవాళ తొందరగా వచ్చారని సంతోషంగా అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆ ఇద్దరు స్త్రీలు చెప్తున్నారు, తండ్రికి చెప్తున్నారు, ఇవాళ ఒక ఆయన హెల్ప్ చేశాడు, చాలా మంచి వ్యక్తిలాగా ఉన్నాడు నాన్నగారు, ఇటు చూస్తే మేమేమో ఆడపిల్లలం, మీరేమో వృద్ధాప్యంలో ఉన్నారు, మనం ఒక మనిషిని, మంచి మనిషిని, ఆ మనిషిని కానీ ఒక మంచి మనిషిని పనిలో ఎందుకు పెట్టుకోకూడదు, ఆ మనిషిని ఎందుకు పనిలో పెట్టుకోకూడదు అని చెప్పి ఇద్దరు పిల్లలు అడగటం జరుగుతుంది. అయితే సరే అతన్ని పనిలో పెట్టుకుందాం కొన్ని షరతులతోని ఆయనకి పిలుచుకురాపో అని చెప్పానంటే అందులో చిన్నమ్మాయి, అంటే ఇద్దరు స్త్రీల్లో చిన్నామె, చిన్నామంటే మరీ చిన్నపిల్ల కాదు, పెద్దోళ్ళే కానీ అక్క జిల్లాలో చిన్నామె, అక్కడ వెళ్ళి ఆయన్ని పిలుస్తుంది. మూసా గారి దగ్గర పోయి నిలబడుతుంది సిగ్గుపడుతూ, మా నాన్నగారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారని అంటే వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడతాడు. ఎనిమిది సంవత్సరాలు నువ్వు మా దగ్గర జీతం ఉంటే మా ఇద్దరు పిల్లల్లో ఎవరు నచ్చితే వాళ్ళని, ఆడపిల్లల్లో ఒక పిల్లని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాం, పది సంవత్సరాలు ఉంటే అది నీ ఇష్టం, ఎనిమిది సంవత్సరాలకి తక్కువ ఉండొద్దు. అప్పుడు కండిషన్లు అలా ఉండేవి, అప్పుడు కండిషన్లు అలా ఉండేవి. అప్పుడు ఆయన అన్నాడు, ఎనిమిది సంవత్సరాలు నేను ఉంటాను, సరే పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఉంటేనే ఏడుంటా నా ఇష్టం, లేకపోతే నా దేశం వెళ్ళిపోతాను, నన్ను మీరు అభ్యంతర పెట్టకూడదు అని అని చెప్పి కండిషన్ చెప్తాడు. ఓకే అని అంటారు. ఓకే అన్నాక ఆయన ఉన్నాడు, ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేశాడు. వాళ్ళ చిన్నమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత తిరుగు ప్రయాణం ఇక మళ్ళీ ఈజిప్ట్కి బయలుదేరి వస్తున్నాడు. ఇదంతా దైవం యొక్క ఆజ్ఞ మేరకు జరిగింది. వస్తూ ఉంటే దారిలో ఈ తోవా లోయలోకి వచ్చిన తర్వాత ఒక నిప్పు, ఒక మంట కానొచ్చింది ఆయనకు, ఒక నిప్పు కానొచ్చింది. భార్య పిల్లల్ని తీసుకొని వస్తున్నాడు, అక్కడ కానొచ్చింది. కానొచ్చేసరికి ఇక్కడ ఒక మంట ఏదో కానొస్తుంది, మనం చలన్న కాసుకుందాం, లేకుంటే ఏదన్నా ఒకటి మనకు ఆధారం దొరికిద్ది, చూసేస్తాను ఎడుండండి అని చెప్పి ఆ మంటకాడికి పోయాడు ఆయన. మంటకాడికి పోయినప్పుడు అక్కడ ఒక చెట్టు నుంచి ఒక మాట వినపడటం జరిగింది. ఓ మోసా, నేను నీ దైవాన్ని. ఏమంటున్నాడు? మోసా, నేను నీ దైవాన్ని, నువ్వు పవిత్రమైన తోవా లోయలో ఉన్నావు, నీ చెప్పులు విడువు అని ఆయన అన్న తర్వాత చెప్పులు విడిచాడు. మంట దగ్గరకు పోయిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఆ పొద నుంచి దైవం ఏమన్నాడంటే మాట్లాడుతున్నాడు, చెట్టు నుంచి మాట్లాడు, నీ కర్ర కింద పడే కింద పడేశాడు. కింద పడేసరికి కర్ర పాము అయింది. కర్ర పాము అయ్యేసరికి ఆ పామును చూసి భయపడి ఆయన ఉరుకుతున్నాడు. ఉరుకుతుంటే, ఏ మోసా ఆగు, నా యొక్క సమక్షంలో నా సన్నిధిలో దైవ ప్రవక్తలో భయపడరు అని చెప్పని అన్నాడు. ఆగాడు. మళ్ళీ వెనక్కి తిరిగి రా, వచ్చాడు. కర్ర పట్టుకో, అది పాములాగుంది, ఆ పామును పట్టుకుంటాడు. పామును పట్టుకొని అది కర్ర అయిపోయింది. ఇదొక సూచన, పెద్ద సూచన నీకు. రెండోది, నీ సంకలో ఈ చేయబెట్టి దూర్చని అంటాడు. చేయబెట్టి దూర్చగానే అది దగదగాయమానంగా వెలుగుతుంది వెలుగుతుంది. ఈ రెండు సూచనలతోనే నువ్వు వెళ్ళు, నీ జాతి మొత్తం బానిస జాతి అక్కడ బందీ అయింది కదా, ఇజ్రాయేలీ జాతిని నాతో పంపించమని అడుగు, ఫిరోన్ దగ్గరికి వెళ్ళు, నేను దైవం తరపు నుంచి వచ్చాను, నీకు నాకు దైవం అక్కడే, ఆయనకి చెప్పు, ఆయనకి చెప్పు నీ అని చెప్పి అని అంటే, అప్పుడు సరే ఈ రెండు సూచనలు తీసుకున్నాడు. ఆయనకి కొంచెం కంగారుగా ఉంది, భయంగా ఉంది, ఎందుకంటే అక్కడికి పోతే చంపుతారేమోననే భయం ఉంది. అందులో ఆయనకు కొంచెం నత్తుంది. ఏమంటున్నాడంటే, నాకు కొంచెం నత్తుంది, నాకు కొద్దిగా నేను భయం భయంగా ఉన్నాను, నా తమ్ముడు హారూన్ని నాకు ఆయన కూడా తోడుగా ఉంచానంటాడు. ఇప్పుడు ఆయన కూడా ప్రవక్తగా చేశాడు. సరే ఇద్దరు అన్నదమ్ములు కలిసి వెళ్ళండి అన్నాడు. ఫిరోన్ దగ్గరికి ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళి ఏమంటున్నారంటే, నీకు నాకు దేవుడు అక్కడ. ఆ కాలంలో రాజే దేవుడు, రాజే పరిపాలకుడు. అర్థమవుతుందా? రాజుని దేవుడు అనిపోతే కోట గుమ్మానికి తల నరికి కోట గుమ్మానికి కట్టేవారు. రాజు అనాలి, పరిపాలకుడు ఆయనే, దేవుడు ఆయనే, ఆయనకే మొక్కాలి, ఆయనకే అన్నీ చేయాలి. అలాంటి కాలం ఒకటి గడిచిపోయింది మన మీద, అవునా కదా, మన పూర్వీకుల మీద, సారీ. అర్థమవుతుందా? అప్పుడు ఏమన్నాడంటే, నేనే రాజుని, నేనే దేవుణ్ణి అని అంటే కాదు, నీకు నాకు దేవుడు ఒకడున్నాడు, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన వాడు, మానవులందరికీ ఈ సృష్టిని వశపరిచిన వాడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన ఆకాశాల పైన ఉన్నాడు, నేను ఆయన తరపు నుంచి నీకు పెద్ద సూచనలు రెండు తీసుకొచ్చాను అని చెప్పి చెప్తాడు. ఏంటి ఆ సూచనలు అని అడిగాడు. సంక్షి ఇది క్లుప్తంగా ముగిద్దాం, మధ్యలో చాలా వ్యవహారాలు జరిగినాయి, మనకి ఆదర్శం ఏంటనే విషయం తెలియాలి. అయితే ఏంటా సూచనలు అనగానే అక్కడ నిలబడ్డాడు. ఆ కర్ర చేతిలో కర్ర అక్కడ కింద పడేయని చెప్పి దైవదూత పక్కనుంది ఆజ్ఞ. అలా కర్ర వేయగానే పాము అయింది. ఆ పామును చూసి అందరూ భయపడ్డారు. ఆ తర్వాత చేతిలో ఇట్లా సంకని చెయ్యి సంకలో దూర్చాడు. దూర్చిన తర్వాత అది చెయ్యి దగదగాయమానంగా సూర్యుడిని వెలుగు కంటే మిరుమిట్లు గొలిపేటటువంటి వెలుగు ఆ చేతి నుంచి రావడం జరిగింది. ఈ రెండు సూచనలు చూపిస్తూ ఈ సూచనలు ఇచ్చి పంపించాడు దైవం నాకు, నీకు నాకు దేవుడు అక్కడ ఇజ్రాయేలీ జాతిని విడిపించు, వాళ్ళ మీద కనికరం చూపి వాళ్ళని వదిలేయి, ఎందుకంటే ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ అధికారం శాశ్వతం కాదు, జాగ్రత్త నా మాటిను అని చెప్పి, ఇది దైవం మాట అని చెప్పి చెప్పడం జరిగింది.